వాగ్భట్ట సంహితలో వాగ్భట్ట మహర్షి మన అన్ని వ్యాధులకు మూలం మనం తీసుకునే ఆహారం అని చెప్పడం జరిగింది. కాబట్టి మనము ఉదయం లేచిన తర్వాతనే మనము పొద్దున్నే లెగంగానే మనము మలమూత్ర విసర్జన చేయడం, దంతధావనం, ఎటువంటి బట్టలు వేసుకుని అనేది ఒక దినచర్య అనే ఒక ప్రత్యేక అధ్యాయంగా వివరించడం జరిగింది. అందుట్లో మనకు ఆహార సేవన అనే దాన్ని ఇప్పుడు మనం ముఖ్యంగా తీసుకోవడం జరుగుతుంది. ఆహారము రకాలు మీకు అందరికీ తెలిసిందే. మన ఆంధ్రుల భోజనం లేదా ఇండియాలో ఎస్పెషల్లీ భారతీయ సంస్కృతి వీటిలో షడ్రసాలు అంటారు. అంటే మధురం అంటే తీపి, ఆమ్లం, పులుపు, లవణం అంటే ఉప్పు, కటు అంటే కారం, తిక్తం అంటే చేదు పదార్థాలు, కషాయం అంటే వగరు. చూడండి, మన భోజనాలు పూర్వకాలంలో ఇప్పుడైతే రకరకాలుగా అందరూ పిజ్జా, బర్గర్ ఏది దొరికితే అది తింటున్నారు, ఒక పద్ధతి లేకుండా. పూర్వకాలంలో మొదటి భోజనంలో స్వీట్ అలాంటిది మధుర పదార్థం, పాయసమో ఏదైనా స్వీట్తో చేసిన లడ్డో తినేవాళ్ళు. తర్వాత పుల్లటి పదార్థాలు తినేవాళ్ళు. తర్వాత ఉప్పు కలిసినవి తీసుకున్నాం. మనం తినే ఆహారంలో మన భారతీయ సంస్కృతి ప్రకారం చూసినట్లయితే అన్నీ ఉంటాయి. చివరిలో మన పెద్దవాళ్ళు కంపల్సరీగా ఏం తిన్నా తినకపోయినా మజ్జిగ ఆహారం తీసుకోవాలని చెప్తారు. దీనివల్ల మన శరీరంలో ఉండే వాతము, పిత్తము, కఫము అనే దోషాలు మన వ్యాధుల కారణాలు అవుతాయి. ఈ మూడు దోషాలు అంటే వ్యాధులు రావడానికి మూల కారణంగా ఈ వాతం, పిత్తం, కఫం అనే మూడు దోషాలు ఉంటాయి. కాబట్టి ఈ దోషాలన్నీ బ్యాలెన్స్గా అంటే కంట్రోల్లో ఉండాలంటే ముఖ్యంగా మనం తీసుకున్న ఆహారం అనేది చాలా ఇంపార్టెంట్. ఇందులో ముఖ్యంగా రెండు రకాల పదార్థాలు ఉంటాయి. ఒకటి మొదటిది తేలిగ్గా జీర్ణమయ్యే ఆహారం, రెండోది ఎక్కువ సమయం తీసుకునే ఆహారం. ఉదాహరణకు తేలిగ్గా జీర్ణమయ్యే ఆహారంలో పళ్ళు, ఆకుకూరలు, మొలకలు మరియు ఈ యొక్క ప్రకృతిలో లభించే కొన్ని వస్తువులు అంటే పెసలు, కొన్ని రకాలు ఇలాంటివన్నీ తొందరగా జీర్ణమవుతాయి. అంటే తిన్న గంటన్నర నుంచి 3 గంటలు పూర్తిగా జీర్ణమవుతాయి. కొన్ని తొందరగా జీర్ణం కాని దీర్ఘకాలం తీసుకున్నాం అంటే 3 గంటల పైన పట్టేది. ఉదాహరణకి మాంసము, మినుములు ఇలాంటివి ఉంటాయి. ప్రస్తుత కాలంలో చెప్పుకోవాలంటే కెమికల్స్ ఇవి తొందరగా జీర్ణం కావు, అంటే pizza, burgers, cool drinks, ice cream లాంటివి. కాబట్టి ఉదయాన్నే మనం లేచిన వెంటనే ఉషఃపానం అనే పద్ధతి అంటే నీటిని తాగడం ఆయుర్వేదంలో వివరించడం జరిగింది. పొద్దున్నే లేకంగానే సుఖోష్ణ జలం అంటే గోరువెచ్చటి నీళ్లు అంజలి అంటే దోశలతో 6 అంజలు అంటే సుమారు అర లీటర్ నుంచి లీటర్ వరకు గోరువెచ్చని నీళ్ళు తాగితే మన జీర్ణ వ్యవస్థ మొత్తం కూడా అంటే స్టమక్ దగ్గర నుంచి ఇంటెస్టైన్స్ మొత్తం క్లెన్స్ అవుతాయి. దీనివల్ల ఆకలి ఇవన్నీ బాగుంటాయి, బాడీ కూడా యాక్టివ్ అవుతుంది, శరీరంలో మజ్జుదనం తగ్గుతుంది. అదేవిధంగా ఆహారం తినే విధానాన్ని కూడా చాలా ప్రత్యేకంగా చరక సంహితలో, సుశ్రుత సంహితలో, వాగ్భట సంహితలో వివరించడం జరిగింది. ఏ విధంగా అంటే మనము ఉదాహరణకి ఒక 100 గ్రాముల ఆహారం తీసుకుందాం అనుకోండి, అందుట్లో ఘన పదార్థాలు 50 గ్రాములు తీసుకోవాలి. తర్వాత ఇంకొక 25 గ్రాములు లేదా 25% ద్రవ పదార్థం తీసుకోవాలి. 25% పొట్ట భాగాన్ని ఖాళీగా వదిలిపెట్టాలి. అంటే పొట్టను 100% తీసుకుంటే 50% సాలిడ్ ఫుడ్ స్టఫ్ తీసుకోవాలి, 25% జ్యూసులు ఇలాంటివి ద్రవ పదార్థం తీసుకోవాలి. ఇంకో 25% ఇవన్నీ జీర్ణమయ్యి దానివల్ల పుట్టే వాయువులన్నీ సంచారం అంటే తిరగడం కోసం పొట్ట ఖాళీగా ఉంచాలి. ఈ విధంగా తీసుకున్నప్పుడు మాత్రమే మీకు తీసుకున్న ఆహారం ప్రాపర్గా డైజెస్ట్ అయ్యి మీకు ఎనర్జీ లెవెల్స్ అనే బాడీది త్రూఅవుట్ the day, అంటే మీరు సిట్టింగ్ జాబ్ అయినా సరే, కాయ కష్టం చేసేవాళ్ళైనా సరే, ఏ జాబ్ అయినా సరే, తిరిగే వాళ్ళైనా సరే మీకు ప్రాపర్ ఎనర్జీ అనేది బాడీకి అందించబడుతుంది. అదేవిధంగా ఈ తీసుకునే ఆహారంలో పొద్దున పూట స్టమక్ ఫుల్గా తినమని చెప్తారు. అంటే కడుపు నిండా సాధ్యమైనంత వరకు 75% మంచిగా. అంటే మీకు తెలుసో లేదో చాలామందికి మన తాతలు నానమ్మలు వీళ్ళందరూ పూర్వకాలంలో పొద్దున్న అన్నం తినేవాళ్ళు. పప్పు, నెయ్యి, కూర, పచ్చడి ఇవన్నీ వేసుకొని మజ్జిగ లేదా పెరుగుతో తినేవాళ్ళు. అదేవిధంగా మధ్యాహ్నం కొంచెం ఏదో పగటి అన్నం అని కొద్దిగా లిమిటెడ్గా తినేవాళ్ళు. రాత్రిపూట ఈవినింగ్ సూర్యాస్తమయం కన్నా ముందే తినేవాళ్ళు చాలామంది. ఎవరన్నా కొంచెం ఏదన్నా పొలం పనులు అలాంటి పనులు చేసి వచ్చినా ఈవినింగ్ 6:30-7 లోపలనే వాళ్ళ భోజనం కంప్లీట్ అయింది. దీనివల్ల రాత్రిపూట జీర్ణం అవడానికి, వాళ్ళకు నిద్రపోవడానికి, పడుకోవడానికి, ఈ యొక్క ఆహారం జీర్ణం అవడానికి కొంత సమయం లభించేది. దానివల్ల వాళ్ళకు ప్రాపర్గా డైజెషన్ అయ్యి next day morning pre motion అనేది అవుతూ ఉండేది. ఈ కాలంలో ఏంటంటే చాలామంది రాత్రి 12ంటికి 11ంటికి బిర్యానీ, పిజ్జా, బర్గర్స్, ఈ fried items especially chicken, non veg ఇలాంటివన్నీ తింటున్నారు. దీనివల్ల వాళ్ళు తీసుకున్న ఆహారం వాళ్ళకు ప్రాపర్గా డైజెషన్ కాక, ప్రీ మోషన్ అవ్వక వాళ్ళ యొక్క మెంటల్ ఇంబ్యాలెన్స్ కూడా కలుగుతుంది. అంటే మెంటల్ స్టేటస్ కూడా ఇంబ్యాలెన్స్ అయిపోయింది. అంటే ఎప్పుడైతే మీకు ప్రీ మోషన్ అయ్యి మంచి ఆకలి మంచి నిద్ర ఉంటుందో అప్పుడే ఆరోగ్యంగా అనేది ఉంటారు మనుషులు. అలా కానిపోవడం వల్ల ఏంటంటే ఇవి తీసుకోవడం వల్ల అనారోగ్యం వస్తుంది. కాబట్టి ఉదయం మధ్యాహ్నం కొంచెం హెవీ ఫుడ్ తీసుకున్నా రాత్రిపూట మాత్రం లైట్ ఫుడ్ తీసుకోవాలి. మ్యాక్సిమం రాత్రిపూట ఇడ్లీ, పుల్కా లేదంటే ఫ్రూట్స్, అన్నిటికన్నా ఉత్తమం ఏంటంటే ఫ్రూట్స్ లాంటివి తీసుకోవడం బెటర్. అది కూడా త్వరగా తినండి, ఈవినింగ్ 7 లోపల తింటే బెటర్. మరో ముఖ్యమైన విషయం, పెరుగును ఉదయం మధ్యాహ్నం మాత్రమే తీసుకోండి. రాత్రిపూట పెరుగు తీసుకుంటే ఆయుర్వేదం ప్రకారం స్రోతో అవరోధం లేదా స్రోతో దృష్టి జరిగి వ్యాధులకు కారణమవుతుంది. చూడండి, మీరు పెరుగు కన్నా మజ్జిగ చాలా ఉత్తమమైంది. చరక సంహితలో దేవతలకు అమృతం, నాగులకు సుధ ఎలా గొప్పదో వాళ్ళకి ఎటువంటి రోగం లేకుండా, లేకపోతే నూరేళ్ళు ఆరోగ్యంగా బతకాలంటే, వాళ్ళు ఎక్కువ కాలం జీవించాలంటే ఎలాగూ వాళ్ళకి ఇంపార్టెంట్ ఈ అమృతం. ఇది భూలోకంలో తక్రం అంటే మజ్జిగ వాళ్ళకి దేవతలకు అమృతం ఎలాగో మానవులకు మజ్జిగ అనేది అంత అద్భుతమైనదని చెప్పడం జరిగింది. కాబట్టి మజ్జిగకి ఏ దోషం లేదు, ఎనీ టైం తీసుకోవచ్చు. అదేవిధంగా పొద్దున టిఫిన్ చేసిన తర్వాత ఒక అరగంట గ్యాప్ ఇచ్చి ఒక అర లీటరు మజ్జిగ తీసుకోవడం మంచిది. మధ్యాహ్నము భోజనం తర్వాత కూడా మజ్జిగ తాగితే మంచిది. రాత్రిపూట ఏమి తినకుండా పడుకునే బదులు మజ్జిగ తాగితే మంచిది. అదేవిధంగా ఇంకా ఉదయం ఆహారంలో కూడా అన్ని పదార్థాలు, ఇప్పుడు ఈ 6 రకాల రుచులు చెప్పుకున్నాం కదండి, తీపి, పులుపు, ఉప్పు, కషాయం, ఇవన్నీ 6 రకాలు కూడా ఉండేటట్టు చూసుకోండి. అంటే ఒక గుజ్జు కూర, ఎక్కువగా కూరగాయలు, ఎక్కువగా పీచు ఉన్న పదార్థాలు తీసుకుంటే తొందరగా ఫ్రీ మోషన్ అయింది. ఎందుకోసం అంటే మనందరం ఏంటంటే శారీరక శ్రమ బాగా తగ్గిపోయింది, ఎక్కువగా సిట్టింగ్ జాబ్స్ ఎక్కువ చేస్తున్నాం. ఈవెన్ దో డాక్టర్స్ అయినా, ఇంకో వాళ్ళైనా, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా, చాలామంది ఆఫీసర్లు తక్కువ కాయకష్టం ఉంటుంది. దీనివల్లనే ఆయుర్వేదంలో ఆ రోజే ఆలోచించి చాలా పురాతన కాలం ప్రతిరోజు శారీరక వ్యాయామం అనేది చేయమని చెప్పారు. మినిమం ఎంత చేయమని చెప్పారంటే లలాటం అంటే నుదుటి భాగంలో స్వేద బిందువులు వచ్చే విధంగా చేయమని చెప్పారు. మిగతా విషయాలు వచ్చే వీడియోలో, ముందు ముందు వీడియోలో చర్చించుకుందాం.